ఈ ఫోటోలో మీరు చూస్తున్న హీరో ఎవరో గుర్తుపట్టారా? ఒకప్పుడు ఈ హీరో తెలుగు ఇండస్ట్రీని ఏలాడు. అమ్మాయిలు కలల రాకుమారుడిగా ఊహించుకునేవారు. యూత్ అయితే ఆ హీరో హెయిర్ స్టైల్ కావాలని పట్టుబట్టేవారు. ఇప్పటికీ ఈ హీరో ఎవరో గుర్తుపట్టలేకపోయారా? ఆ హీరో మరెవరో కాదు, అబ్బాస్. 1990లో అబ్బాస్ కు ఎనలేని క్రేజ్ ఉండేది. అబ్బాస్ ఒకప్పుడు తెలుగు, తమిళ సినీ పరిశ్రమలలో ఒక సంచలనం. అతని ఆకర్షణీయమైన రూపం, నటనతో యువతను ఎంతగానో ఆకట్టుకున్నాడు. ముఖ్యంగా 90ల చివర్లో, 2000 ప్రారంభంలో అతను ఎందరో అమ్మాయిల డ్రీమ్ బాయ్ గా అయ్యాడు.
ప్రేమదేశం వంటి చిత్రాలతో తెలుగు ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టిన అబ్బాస్ కేవలం ప్రేమ కథలకు మాత్రమే పరిమితం కాలేదు. వివిధ రకాల పాత్రలను ఎంచుకుంటూ తన నటనకు పదును పెట్టుకున్నాడు. అబ్బాస్ చేసిన ఓ తప్పుతో ఆయన కెరీర్ ముగిసిపోయింది. జెంటిల్మెన్, భారతీయుడు, ఒకే ఒక్కడు, అపరిచితుడు, బాయ్స్, జీన్స్, రోబో వంటి సూపర్ హిట్ సినిమాలు శంకర్ ఖాతాలో ఉన్నాయి. శంకర్తో సినిమాలు చేయడానికి హీరోలు ఎదురు చూసే పరిస్థితి. అలాంటిది శంకర్ నేరుగా వెళ్లి అడిగినా అబ్బాస్ సినిమా చేయలేదు. శంకర్ దర్శకత్వంలో జీన్స్ సినిమాలో మొదట అబ్బాస్ ని హీరోగా పెట్టాలని అనుకున్నాడట శంకర్. అబ్బాస్ అయితే ఆ స్క్రిప్ట్ కి చాలా బాగుంటుందని అనుకున్న శంకర్ అతనికి కథ వినిపించాడట. అయితే కథ నచ్చినప్పటికీ శంకర్ సినిమా నుంచి అబ్బాస్ తప్పుకున్నాడు. అంతకుముందే కొన్ని సినిమాలు కమిట్ అవ్వడంతో శంకర్ సినిమాను చేయలేకపోయాడు. దీంతో చేసేది లేక జీన్స్ సినిమాని వదిలేసుకున్నాడు. ఇక మొత్తానికైతే జీన్స్ సినిమాలో ప్రశాంత్ ను హీరోగా పెట్టి ఆ సినిమాను తెరకెక్కించారు శంకర్. ఐశ్వర్య రాయ్ హీరోయిన్ గా నటించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. అబ్బాస్ ఈ సినిమాను వదిలేసుకుని చాలా పెద్ద తప్పు చేశారనే అభిప్రాయం అప్పట్లో వ్యక్తమైంది. ఆ తర్వాత కొద్ది కాలానికి అవకాశాలు లేక అబ్బాస్ ఇండస్ట్రీ నుంచి ఫేడ్ అవుట్ అయ్యాడు. జీన్స్ సినిమా వదిలేసి చాలా పెద్ద తప్పు చేశానని అబ్బాస్ అప్పట్లో ఒక ఇంటర్వ్యూలో చెబుతూ ఫీల్ అయ్యాడు. ఆయన ఇండస్ట్రీని వదిలేసిన అబ్బాస్ న్యూజిలాండ్ వెళ్లి కొద్ది రోజులు పెట్రోల్ బంక్ లో పనిచేశాడు. ప్రస్తుతం సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ అక్కడే సెటిల్ అయ్యాడు.